Amaravati పునర్నిర్మాణ పనులకు రేపు ప్రధాని మోదీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. రాజధాని అమరావతిలో చేపట్టే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులతో పాటు ఏపీలో వివిధ ప్రాజెక్టులకు ప్రధాని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ఎంతో ప్రెస్టీజియస్ గా ఈ కార్యక్రమాలను చేపడుతోన్న ఏపీ సర్కార్ ఏర్పాట్లలో తగ్గేదేలే అంటూ పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తోంది. రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు గన్నవరం విమానాశ్రయానికి రానున్న ప్రధాని మోదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు హెలికాప్టర్లో అమరావతిలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ కు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రధాన వేదికకు కారులో మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు వెళ్తారు. మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి బహిరంగ సభలో పాల్గొంటారు. సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు హెలికాప్టర్లో బయలుదేరి ఐదు గంటల పదిహేను నిమిషాలకు గన్నవరం విమానాశ్రయానికి చేరుకోనున్నారు. సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు గన్నవరం నుంచి ఢిల్లీకి మోదీ బయలుదేరి వెళ్లనున్నారు. Amaravati పునర్నిర్మాణ పనుల్లో భాగంగా శాశ్వత హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ భవనాలతో పాటు న్యాయమూర్తుల నివాస సముదాయాలకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల గృహ సముదాయ నిర్మాణాలకు శంకుస్థాపన చేస్తారు. రాజధాని ప్రాజెక్టులతో పాటు రాష్ట్రానికి సంబంధించి పెద్ద ఎత్తున కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. డిఆర్డీఓ, డిపిఐఐటి, ఎన్హెచ్ఏఐ, రైల్వేస్ కు సంబంధించి యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. నాగాయలంకలో దాదాపు పదిహేను వందల కోట్లతో నిర్మించే మిసైల్ టెస్ట్ రేంజ్ కు ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన జరగనుంది. విశాఖలో కేంద్ర ప్రభుత్వం నిర్మించే యూనిటీ మాల్తో పాటు రెండు వందల తొంభై మూడు కోట్లతో గుంతకల్ వెస్ట్ నుంచి మల్లప్ప గేట్ వరకు చేపట్టిన రైల్వే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నారు. మరో మూడు వేల నూట డెబ్బై ఆరు కోట్ల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్టులకు కూడా Amaravati వేదికగా వర్చువల్ పద్ధతిలో భూమి పూజ చేస్తారు. మూడు వేల ఆరు వందల ఎనభై కోట్ల విలువైన పలు నేషనల్ హైవే పనుల్ని మోదీ ప్రారంభించనున్నారు. రెండు వందల యాభై నాలుగు కోట్లతో పూర్తి చేసిన ఖాజీపేట, విజయవాడ మూడవ లైన్, గుంటూరు గుంతకల్ డబ్లింగ్ ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన బుగ్గనపల్లి, కేఈఎఫ్ పాణ్యం లైన్లను ప్రధాని ప్రారంభిస్తారు.